మేము ఇన్స్టాగ్రామ్లో చూసామండి. చాలా రకాల చీరలు చాలా బాగున్నాయి. ఇన్స్టాగ్రామ్లో ఇంత బాగున్నాయి, షాప్కి వెళ్ళి చూస్తే చాలా బాగుంటాయి. మనకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. మనకు రకరకాల శారీస్ దొరుకుతాయి. వెబ్సైట్లో మనకు అన్ని అందుబాటులో ఉండవు కాబట్టి వాళ్ళు పెట్టినయే చూడాల్సి వస్తుంది. సో మనం షాప్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది, వాళ్ళు కూడా చెప్తున్నారు అనేసి ఒకసారి వెళ్ళామండి. ఇదేనండి ఆ షాప్ పేరు చెప్పడం కాదు, మీరే చూడండి. ఈ షాప్కు వెళ్ళామండి. ఇది వచ్చేసి తారామతిపేటలో ఉందండి, గౌరవెల్లి జంక్షన్కు. మేమైతే ఒక 2 అవర్స్ జర్నీ చేసి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది, ఓహో షాప్ ఇలా ఉంటుందా అనేసి. మనకు వెబ్సైట్లో చూపించే మాత్రం అక్కడ లేవండి. ఇది చూసారు కదా, ఇంత పెద్ద బిల్డింగ్, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో స్టాక్ ఉంటుందంట. ఇలా స్టెప్స్ నుండి మనం 5 ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలండి. చూసారు కదా, మేము చాలా కష్టపడి 2 అవర్స్ జర్నీ చేసి వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది, చూసారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. మేము వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు వెబ్సైట్లో చూపించింది వీళ్ళదేనా అనిపించిందండి. మేము ఒక రౌండ్ అంటే వీడియో అలో లేదు, కొంచెం 2 క్లిప్స్ మాత్రం తీసామండి. చూసారు కదా, మాకు 2 మినిట్స్ కూడా కదా అలా వెళ్ళి చూసాము. చూసిన తర్వాత వాళ్ళు ఆగండి చూపిస్తామని చూపించారండి. ఒక్కసారి కూడా వెబ్సైట్లో చూసింది అక్కడ లేదన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు అలా చూసి మోసపోయి చూసి రండి, కానీ తీసుకోకండి, వేస్ట్. మీరు వెళ్ళి కూడా వేస్ట్ అనిపించింది, డబ్బు వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్ట్. దయచేసి ఇలాంటి వీడియోలు ఎవ్వరు పెట్టద్దండి. ఇన్స్టాగ్రామ్లో ఉన్నదే చూసి మీరు అమ్ముకోండి, కానీ మోసం మాత్రం చేయకండి.